నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ పేపర్ లాంటి దోశ. ఎప్పుడైనా విన్నారా? ట్రై చేయండి. ఈజీ ఈజీ రెసిపీ. సగ్గుబియ్యంతో ఈజీగా ఇలా చేసేయండి. 3 గ్లాసుల రేషన్ రైస్, రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అంటారు కదా, అవి 3 గ్లాసుల దొడ్డు బియ్యం. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నా, ఏ కప్పుతో తీసుకున్నా, ఏ చెంబుతో తీసుకున్నా అదే మెజర్మెంట్. 1 గ్లాసు మినపప్పు, మినపగుండైనా సరే మినపప్పు అయినా సరే ఒక గిన్నెలోకి ఇలా పోసుకోండి. బియ్యం ఉన్న గిన్నెలోనే మినపప్పు వేసుకోండి. కొంతమందికి విడివిడిగా నానబెట్టడం ఇష్టం ఉన్న వాళ్ళైతే విడివిడిగా నానబెట్టుకోండి. ఒకేసారి ఒకే గిన్నెలో వేసుకోవాలంటే కూడా వేసుకోండి. 1 స్పూన్ సగ్గుబియ్యం, సాబ్దానాలు అంటారు కదా అవి, 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ అయినా 2 స్పూన్లైనా ఏం కాదు, 3 స్పూన్లైనా కాదు. ఎందుకంటే శనగపప్పు వేయడం వల్ల కలర్ అనేది టేస్టీగా ప్లస్ కలర్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. గిన్నెలో అన్నీ వేసిన తర్వాత కలిపి ఒక 2-3 సార్లు కడిగి ఇలా మంచినీళ్ళను పోసి మూత పెట్టి ఒక 4 గంటలు, 2 గంటలు, మీకు వీలైతే 3 గంటలు, మీకు వీలైతే 1 గంట సేపు అయినా సరే నానబెట్టి మిక్సీ పట్టుకొని మెత్తని పౌడర్లా, మెత్తని పేస్ట్ లాగా చేసుకొని, I mean మెత్తని పిండిలాగా రుబ్బుకొని దానిలో కన్సిస్టెంట్ తగ్గట్టుగా వాటర్ వేసుకొని 1 స్పూన్ సన్నుప్పు కూడా వేసుకొని ఇలా దోశలాగా వేసుకోండి. క్రిస్పీ అయిన పేపర్ లాంటి దోశ రెడీ. మీకు కావాలంటే పైన ఉల్లిపాయలు, క్యారెట్, మీకు నచ్చిన ఏవైనా వేసుకోండి. చాలా చాలా టేస్టీగా. Thanks for watching. Like and share మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్.